మన గణపతి ఎలా వచ్చాడు, ఎలా జన్మించాడు అనే దాని గురించి ఒక అద్భుతమైన కథ ఉన్నది. అది ఏమిటి అంటే, ఒకానొక సందర్భంలో కైలాసంలో ఉన్నటువంటి పార్వతీదేవికి ఒక వింత కోరిక కలిగింది, నాకు ఒక కొడుకు కావాలి అని. సరే, సాధారణంగా మహిళలకు కలిగేదే, కాకపోతే వాళ్ళు దేవతలకు కదా, వాళ్ళు మనలాగా గర్భంలో ఉండి బయటికి రావడం, గర్భం ధరించడం ఇటువంటివేవి జరగవు. సరే అని ఒక పసుపు ముద్దని తయారు చేసింది. ఆ పసుపు ముద్దకే ప్రాణం పోసింది. సరే, ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు, అతనికి గణపతి అని పేరు పెట్టింది. సరే, ఆవిడ అలా స్నానానికి వెళదామని ద్వారం దగ్గర మన గణపతిని కాపలాగా ఉంచింది, ఎవ్వరూ రాకుండా చూసుకో అని. అనుకోకుండా అదే సమయానికి పరమేశ్వరుడు అక్కడికి వచ్చాడు. తాను లోపలికి వెళుతుంటే ఈ చిన్న బాలుడు అడ్డగించాడు. అక్కడికి పరమేశ్వరుడు చెప్తూనే ఉన్నాడు, నేను పార్వతీ భర్తని, నేను లోపలికి వెళ్ళాలి అని. గణపతి కూడా చెప్తూ ఉన్నాడు, నేను పార్వతీ కుమారుడను అని. పరమేశ్వరునికి ఏం అర్థం కాలేదు, పార్వతీదేవి ఏంటి, కుమారుడేంటి, ఈ బాలుడేంటి ఇలా అబద్ధాలు చెప్తున్నాడు అని. చాలాసేపు వారించాడు, అయినా వినలేదు. పరమేశ్వరునికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఎందుకో తెలుసా? కైలాసం అతని నివాసం, పార్వతీదేవి అతని భార్య. ఈమె పార్వతీ కొడుకు అన్న విషయం కూడా ఆయనకు తెలియదు కదా. ఒక్కసారిగా తలని ఖండించేశాడు. అప్పుడు వెంటనే వచ్చినటువంటి పార్వతీదేవి ఆ దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా బాధలో మునిగిపోయింది. అంతేకాకుండా ఆవిడ ఆవేశం పూనుకుంది. ఎంత ఆవేశం పూనుకుంది అంటే ఈ సృష్టి అంతటిని ఎక్కడ నాశనం చేస్తుందో అన్నంత ఆవేశం పూనుకుంది. అప్పుడు వెంటనే అక్కడికి వచ్చినటువంటి బ్రహ్మదేవుడు, అలాగే పరమేశ్వరుడు, ఇంకా దేవాది దేవతలందరూ కలిసి ఒక ఏనుగు తలని తెచ్చి అమర్చారు. ఆ విధంగా మన గణపతి జననం అనేది జరిగింది. గణపతికి ఆ విధంగా ఏనుగు తల అనేది వచ్చింది. ఓం నమః శివాయ.